అందరికీ నమస్కారము. ఈరోజు మన బేలర్ని మనము అప్డేట్ అనేది చెప్పిపోతున్నాము. అంటే కొత్త రోలర్ అనేది ఒకటి వేపిస్తున్నాము. అది ఎక్కడంటే మనం తల్లాల్లో అనేది బేలర్ తీసుకున్నాం కదా, అక్కడ అనేది అవైలబుల్లో అనేది ఉంది. అంటే అది ఇప్పుడు కొత్తగా వచ్చిందని మనతో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఆడికి వెళ్ళి అనేది చూద్దాము, అసలు అది ఎట్లా వర్క్ చేస్తుంది, దానివల్ల మనకి ఏంటి ప్రయోజనం, ఈ బేలర్కి దానివల్ల ఏంటి ప్రయోజనం అనేది కూడా మనం ఈ వీడియోలో అనేది చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి వీడియోకి వెళ్ళడానికంటే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. మన బండి అనేది కూడా బయలుదేరింది, ఇప్పుడే బయలుదేరుతున్నాం మనం అక్కడికి. ఆడికి వెళ్ళి చూద్దాము అసలు ఏంటి దాని ప్రాసెస్ అనేది కూడా అడిగి తెలుసుకుందాము. వెనక్కి రానే
రోలర్ తీసి ఇదో ఇది చేస్తారట మీకు.
అన్న వెనకాల లేక అన్న కింద పడ్డది అన్నది.
ఎంత కూడా సెట్ కాలేదన్న.
ఇది కావాలా?
ఏంటంటే అనేది
అయిపోయా
కావాలంటే అక్కడ ఉన్నాయి కదా, కావాలంటే అక్కడ ఉన్న వాటిలో ఒకటి చేయించుకోవాలి. అది ఆయన ఒకటి చేసిండ్రు కదా. అది
ఇది పదహారా, ఇది ఇరవై రెండు. ఇప్పుడు ఇది వేయడం వల్ల మనకి స్పీడ్ తిరుగుతుంది. అంటే ఎక్సలేటర్ తక్కువ ఉన్నా కూడా మనకి ఇది ఎక్కువ ఉంటుంది. అంటే ఈ చిన్న వీల్ వల్ల చిన్నగా తిరుగుతుందా?
పీపుల్ తక్కువగా స్లో ఉంటుంది, పీపుల్ ఎక్కువగా.
ఆహా, పీపుల్ ఎక్కువ ఉన్నది కాబట్టి మన మామూలు ఆర్పిఎం ఇచ్చుకున్న బేలర్ స్పీడ్ తిరుగుతుంది. ఇది పదహారు సైజు, పదో ఇరవై ఇరవై రెండు. పీపుల్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి మనకి తక్కువ ఎక్సలేటర్ ఇస్తున్నా ఇది స్పీడ్ స్పీడ్ తిరుగుతుంది. ఈ బుష్లు పోయినాయి మరి,
స్కేల్ బుష్లు ఉంటుంది అన్న, ప్లాస్టిక్ బుష్.
ఈ బుష్లు పోవడం వల్ల మనకి ఇది ఊగుతుంది. ఈ బుష్లు వేయడం వల్ల మనకి ఊగదు. అందువలన స్కేల్ అనేది అటు జరుగుతుంది అంటవా?
ఈ హోల్డింగ్ ప్లేట్
ఇది ఇప్పుడు మేము మూడోది మారవడం
మళ్ళీ ఇక్కడ రోలర్ తగులుతుంది కానీ అది
రోలర్ అవుతుంది.
బుష్లు పోవటానికి
ఈ బుష్లు పోవడం. చెప్పండి.
ఇది బుష్ ఉంటుంది అన్న, స్కేల్ బాటంలో బుష్ ఉంటుంది. ఇప్పుడు ఏంది దీంట్లో వేసినాం కదా, అలాంటి బుష్లు ఉండటం వల్ల పట్టుకోరా. ఈ బుష్లు ఏమైతే అంటే రన్నింగ్లో అవుట్ అటు ఇటు తిరుగుతుంటుంది కదా, ఇది స్కేల్ లేచి పడుతుంటుంది కదా, పడ్డప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా లోన అవుటింగ్ అరిగిపోద్ది, అరిగిపోయి లూజ్ అవుతుంటాయి అనమాట.
అవునవును. ఇది లూజ్ అయినప్పుడు స్కేల్ అటు ఇటు ఊగుతుంది,
ఊగుతుంటుంది. ఊగినప్పుడు ఇక్కడ హోల్డింగ్ ప్లేట్ ఉంటుంది కదా, దీనికి రోలర్ తగిలి ఖరాబ్ అవుతుంటాయి,
ఖరాబ్ అవుతూ ఉంటుంది. ఇది కరెక్ట్గా ఉంటే మనకి ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు. అయితే నువ్వు చూడరాదు, ఇది కొత్త బుష్ చూడు, అంత అవుట్ ఉందా కొద్దిగానే.
ఆహా, దానికి ఓకే, ఇట్లా షేక్ అవుతుంది.
ఇది పాత బుష్ చూడు, షేక్ అవుతుంది పట్టుకో.
ఇప్పుడు మనం వేపియాల్సిన సాఫ్ట్ వచ్చేసి ఇది వేపిస్తున్నాము. ఇది మన బండితో ఉన్నది. అయితే యాక్చువల్గా ఏంటంటే మనకి ఈ సాఫ్ట్ ధర ఎంత పడుతుంది?
ఇది ఓన్లీ షాఫ్ట్, ఓన్లీ ఈ రోలర్ మొత్తం కూడా మీదే షాఫ్ట్ మీదే కప్పులు అయితే మాత్రం మేము ఇరవై నాలుగు వందల ఫిట్టింగ్ తోటి.
అంటే నేను అనేది రోలర్ ధర ఇరవై నాలుగు వందలు ఫిట్టింగ్తో చేస్తారు.
ఓన్లీ ఇది ఇక్కడ నుంచి మేము మేము వంద కిలోమీటర్లు ఉన్నాం, మేము రాలేము అనుకుంటే ఈ పైప్ వరకు మీకు కార్గో కానీ ఏదన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తాను, పద్దెనిమిది వందలు తీసుకుంటాము.
పైపు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. పద్దెనిమిది వందలు
ఇది టోటల్గా రోలర్ రోలర్ వేయాలంటే ముప్పై ఎనిమిది వందలు పడుతుంది.
ముప్పై ఎనిమిది. ఇప్పుడు ఈ రూలర్కి దీనికి తేడా ఏంటన్నా? అంటే ఇప్పుడు దీన్ని మేము అప్డేట్ చేపిస్తున్నాం కదా, ఈ రూలర్కి ఈ రూలర్కి తేడా ఏంటి? గడ్డి ప్రాబ్లం ఏంటి అసలు?
ఇది ఏంటంటే ఈ స్టెప్ ఉండటం వల్ల రోలర్కి రోలర్కి దంతె ఉంటుంది. అక్కడ దంతె వచ్చేసరికి పైన ఇప్పుడు ఇప్పుడు సడన్గా పొద్దుపూట వాన వస్తుంది అంటే సడన్ సడన్గా వాన వస్తుంది అంటే టోటల్గా వాన పడట్లేదు.
వాన
వాన పడ ఈ వర్షం వల్ల ఏమవుతుంది అంటే జామ్ అవుతుంటుంది. ఈ ఇదేంటంటే ఇది స్టెప్ వల్ల కొద్దిగా జామ్ అవుతుంది.
మెతకబడి జామ్ అవుతుంది,
ఇది ప్లెయిన్ రోలర్ వేయటం వల్ల ఈ ప్లేస్లో ఉన్నది ఇది ప్లెయిన్ రోలర్ వేయటం వల్ల జామ్ అవ్వదు, జామ్ అనేది కాదు.
అసలు అవ్వదు కాదు.
ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి వన్ సిక్స్టీ సెవెన్ డయా, ఇది అంటే థిక్నెస్.
థిక్నెస్ టూ ఎంఎం
ఇది వచ్చేసి టూ ఎంఎం. ఇది మనము ప్లెయిన్ రోలర్గా వేస్తున్నాము, స్టెప్ రోలర్గా వేస్తున్నాము, మళ్ళీ స్టిక్స్తో సహా వేస్తున్నాము నేను
ప్రతిదీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది పెయింట్.
విత్ పెయింట్.
ఇప్పుడు మన షాపులు ఎక్కడెక్కడ ఉన్నాయన్న?
ఇక్కడ వచ్చేసి తల్లాడ, పాల్వంచ, సత్తుపల్లి, ఖమ్మం, రామచంద్రపురం, రాజమండ్రి.
తల్లాడ, పాల్వంచ, సత్తుపల్లి, ఖమ్మం, రామచంద్రాపురం, రాజమండ్రి. ఈ రోలరే మన ప్రతి షాప్లో అవైలబుల్ ఉంటుందా?
ప్రతి షాపులో మన దగ్గర మన బ్రాంచ్లో దొరుకుతుంది.
కంపల్సరీగా.
ఓకే. దీనివల్ల మనకి ఈ గాడులు పగలడము అలాంటిది ఉంటుంది. మనం ఏంటంటే టోటల్గా పైప్ టైప్ ఇచ్చేసి దీనిపైన సిక్స్ ఎంఎం సువ ఇస్తున్నాం. ఒక రోల్ ఒక రోలర్ ఇస్తున్నాం. ఇది మనం మనం తయారు చేసింది.
ఇది మీరు తయారు చేసింది
ఇదేంటంటే ఓన్లీ సిక్స్ ఎంఎం సువ.
సువా. ఓకే.
దీని మీద థిక్నెస్ ఉంటుంది. ఈ మడత ఉండటం వల్ల అంటే ఒకే ఒకే షీట్లోని ఫోల్డింగ్.
మడత ఫోల్డింగ్ ఇదేమో మీరు సువా యాడ్ చేశారు కదా.
ఇది ఇదేంటంటే మనం యాడ్ చేసినాం. ఇది పగిలినా కూడా మనం డైరెక్ట్గా ఎల్లింగ్ పెట్టించుకోవచ్చు. ఇది ఎల్లింగ్ పెట్టించుకోవచ్చు.
ఈ సువకు సువ తీసేసి ఎల్లింగ్ పెట్టుకోండి. అవును,
మళ్ళీ లోన్ నుంచి ఇదంతా ఓపెన్ చేసి, లేదా ఇక్కడ కొద్దిగా చొట్టబడ్డది అనుకున్నా చొట్టబడ్డ వరకు కొద్దిగా స్కేట్ టైప్లో తీసేసి ఆపోజిట్ యువతల అవతల పక్క అనుకో, ఇక్కడ చొట్టబడ్డది అనుకో, దీని ఆపోజిట్ స్కేట్ టైప్లో కట్ చేసి మళ్ళీ చొట్ట కొట్టి మళ్ళీ ఎల్లింగ్ పెట్టించుకోవచ్చు.
తీసేసి ఆపోజిట్ కట్ చేసి ఎల్లింగ్ పెట్టు.
అలాంటి ఇబ్బంది అవుతుంది.
ఇదైతేనో కొంచెం ఇబ్బంది అవుతుంది,
ఈ స్టిప్స్లోని పగిలిన మార్చుకోవాలి.
పగిలినా మళ్ళీ ఇది ఇదంతా మార్చుకోవాలి మనం. ఇదైతేనో మనం దానికి సెట్ అనేది అవుతుంది,
ఇది లైఫ్ టైం అనమాట.
లైఫ్ టైప్ అనేది ఉంటుంది. వచ్చారా మీరు ఈ ప్లెయిన్ రోలర్ని?
ఈ సంవత్సరం ఈ ప్లెయిన్ రోలర్ అనేది ఈ సంవత్సరం మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం.
మనమే ఇప్పుడు తెలంగాణలో ప్రజెంట్ ఎక్కడా లేదు,
తెలంగాణలో అయితే లేదు, బయట ఎక్కడైనా జరగవచ్చు.
జరగవచ్చు. మన దగ్గర అయితే ఎక్కడా లేదు ప్రజెంట్, మన ఏరియాలో అయితే లేదు ఖమ్మంలో.
తెలంగాణలో అయితే ఎక్కడ, మన ఏరియాలో ఎక్కడా లేదు.
ఓకే ఓకే, జాగ్రత్త.
కప్పు దానికే ఉంది ఫిట్టెడే. ఏనా
ఏ జాగ్రత్త లేదు.
చూసుకున్నా, ఓకేనా?
ఒక్కలే కానీ కొద్ది రౌండ్ చేయి,
చూసుకో నువ్వు
తిప్పనా? అట్లా కాదు,
బొక్కలా
బొక్కలు కలవాలిగా.
చూసుకో చూసుకో.
అట్టే అట్టే ఉన్నా, అట్టే ఉన్నా.
అది సౌండ్ వస్తుందని కట్టిన. జాగ్రత్త తగులుతుంది.
నువ్వు చేసిన పిల్లలు బొబ్బు మొత్తం పాడు చేస్తున్నావు.
అదే
అన్నా నాగరాజు అన్న, మేస్త్రి గారు
బాగా.
ఇది కొబ్బరి నూనె డబ్బాలు పోసిన
కొబ్బరి నూనె పోయి మాకు సిక్స్ ఎయిట్ పోయారా?
వారం డబ్బులు ఇవ్వాలి. బండి చేయడానికి ఏమో ఎంత వారాలు చేస్తా కొంచెం అయితే నేనే చేసా ఎక్కిమంట వాళ్ళు
అరే గో అరే ఊపి మన దగ్గర పోయి ఆరు లాక్ ఎత్తారప్ప. ఆరు లాక్
ఏ నెంబరు?
దాని నెంబర్లో ఉండే ఆరు లాక్ అని ఎత్తరా,
అవును, సైజు ఉంటుంది, నెంబర్ లేకుండా ఉంటుంది అన్న. చెప్పండి అన్న మీరు.
అవసరం లేదులే.
సరే ఓకే.
అంటే దీనివల్ల యూజ్ ఏంది మనకి?
యూజ్ ఏంటంటే ఈ కింద యూ బెడ్లు బిగిస్తాం కన్నా, ఈ బిగించిన తర్వాత థ్రెడ్లు వదిలేస్తాయి కొన్ని.
అవును,
థ్రెడ్లు వదిలేసిన తర్వాత థ్రెడ్లు ఊడిపో పోతుంటాయి. ఇట్లా ఇట్లా నట్టు బోల్ట్ వేసుకోవాల్సి వచ్చింది.
ఇగో ఇట్లా పోతూ ఉంటుంది. అవును.
అదే ఇదేంటంటే ఇప్పుడు ఈ హోల్లోనే దీన్ని పెట్టి టైట్ వేస్తే రివిటింగ్ అయిపోద్ది,
ఆహా, ఇది అసలు ఓడడానికి అవకాశం ఉండదు
అవకాశం ఉండడానికి ఉండదు. ఇక నట్టు నట్టు పెట్టి టైట్ వేసిన అనుకో, నా రివిట్లు వేయటం వల్ల దాని అదే థ్రెడ్ అయిపోద్ది.
ఈ రివెట్లు వేయడం వల్ల.
ఇక ఈ నట్టు నట్టు బోల్ట్తో మనకి పని ఉండదు.
అంటే ఈ నట్టుతో మనకు ఇబ్బంది ఉండదు.
ఇక
ఒక్కొక్కసారి ఏంటంటే ఈ ఊడి దీనికి తగిలి సౌండ్ రావడం,
సౌండ్ రాకపోవడం వల్ల ఈ నట్టు బోల్ట్ వేస్తాం కదా మనం, అటు వేయకుండా ఓన్లీ ఒక గురువు ఒకటి తీసుకొని దీంట్లో పెట్టి మనం ఆటోమేటిక్గా టైట్ వేసిన అనుకో రివిటింగ్ అయిపోద్ది,
రివెట్ చేసుకోవచ్చు, అయిపోతుంది. అప్పుడు ఇబ్బంది ఉండదు మనకి.
అప్పుడు ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే సరే. కానీ
సార్ సార్ రెండు వేలు అన్నావా? సార్ రెండు వేలు.
తీసాను.
సండవల కూడా తగిలేదు.
ఇదా
ఇంకోటి ఉందా?
ఇప్పుడు ఈ రివెట్ల వల్ల మనకి నట్లతో ఇబ్బంది ఉండదు అన్నగా,
ఈ దుకాణాలు తగిలినప్పుడు ఏం చేస్తాయి అంటే ఓడతాయి,
దుగాలు తగిలినప్పుడు ఉన్నప్పుడు ఇబ్బంది ఉండదు.
ఓడదు నట్టే
అవతల వచ్చినట్టు ఏమైంది?
అవతల నట్టే
నట్టేస్తావు ఇక. ఆహా,
లోన రేంచి ఉండదు కదా.
ఓకే ఓకే, మనం నట్టు ఉప్పుకోవచ్చు ఇక. నట్టు పెట్టి ఇప్ప తగిలే లేకుండా ఉత్తగా రివిట్కి టైట్ చేసుకోవచ్చు.
ఉందిగా పుల్లకు వచ్చి తగులుతుంది, తగిలి పుల్ల సౌండ్
బెడ్ వచ్చిన బెడ్ వచ్చిన నా బెడ్
ఈ రెండు అంట.
ఈ రెండు వచ్చినాయా?
రెండే.
పొడవు ఎంత వస్తుంది?
ఇది పొడుగు వచ్చేసి ఒక పైపు వచ్చేసి నలభై అంగుళాలు వస్తుంది.
నలభై అంగుళాలు. మీరు ఇలాంటి ఎన్ని పైపులు కట్ చేస్తారు రోజుకి?
మన రోజుకు వచ్చేసి ఓన్లీ కటింగ్ అయితే ఓ ముప్పై అయితే అన్న.
ముప్పై కటింగ్ పైపుల వరకు కట్ చేస్తారు.
ఓన్లీ పైప్ కటింగ్ అయితే ముప్పై దాకా అవుతాయి.
ఏ టు జెడ్ రెడీ చేయాలంటే
ఏ టు జెడ్ రెడీ చేయాలంటే మనకు వచ్చేసి ఒక పది అవుతాయి మ్యాక్సిమం
పది అయితే కంప్లీట్గా చేయగలుగుతారు.
పది.
పర్లేదన్న, ఇది రెడీ చేసిన కానీ సేల్ అవుతున్నాయా మనకి?
మనకి రెడీ చేసిన కాంచి రైతుల్లో మంచి రెస్పాన్స్ ఉందన్న. గడ్డి కనుక ఏమన్నా తేమ తగిలినా కానీ దీనికి చుట్టుకోకుండా, ఇదివరకు మనకి ఏంటంటే పికప్ రోలర్ పైన ఉన్న రోలర్కి గడ్డి బాగా ఎక్కేది తేమ తగిలితే. ఈ రోలర్ వేసిన కానుండి ఏంటంటే ఇది ప్లేన్ ఉంటాను, అక్కడ రౌండ్ రోలర్కి రౌండ్ చుట్టుకోవట్లే.
ఇప్పుడు ఒకవేళ మనం తొందరగా అర్జెంటుగా వస్తాం, అప్పటికప్పుడు మీరు దీన్ని రెడీ చేసి ఎక్కిగలుగుతారు బండికి.
ఇట్ట ఇట్ట కట్ చేసి ఉన్నదైతే పదిహేను నిమిషాల్లో రెడీ అవుతుంది అన్న.
పదిహేను నిమిషాల్లో రెడీ చేసి పది నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్లో మీరు బండికి ఎక్కించి పంపించగలుగుతారు.
మనం ఒక బండికి ఒక పది నిమిషాల్లో మ్యాక్సిమం అర్ధ గంటలో ఎక్కించేస్తాం పంపి.
ఇలా రెడీ చేసినవి ఉంటే
ఒక్కోసారి ఏంటంటే తయారు చేసినవి ఉంటాయి, డైరెక్ట్గా వస్తే ఎక్కిచ్చే ఎక్కిచ్చాడు.
డైరెక్ట్గా ఎక్కించుకోవచ్చు. అంటే రోజు అయితే ఏ టు జెడ్ పది చేయగలుగుతారు.
రెడీ అయితే పది అవుతాయి, కట్ ముప్పై కటింగ్ అవుతాయి.
ఈ పైపులు అయితే మాత్రం ముప్పై కటింగ్ చేయగలుగుతారు.
ఇది
అయితే మనం ఒక బండి వచ్చేసి ఎటు కూడా ఒక వన్ అవర్లో మీరు ఇది ఫిట్టింగ్ చేసి పంపించగలుగుతారు.
ఇక్కడ మెకానిక్లుగా ఏదైనా పని ఉంటే ఆపి ఇక్కడనే కటింగు, ఇక్కడే వెల్డింగ్, మొత్తం ఇక్కడే అవుతుంది.
మొత్తం మనం ఇక్కడనే రెడీ చేస్తారు మొత్తం మొత్తం. ఓకే అండి, వెంటనే మొత్తం కూడా అట్లా కొట్టి ఇట్లా సమానంగా చేసుకొని మనం ఎక్కించుకోవడం. అయితే ఒక రెండు మొత్తం కొత్త చేస్తున్నాం.
అవి రెండు బాగలే.
పచ్చ బట్టలు యూనిఫామ్ ఏదయ్యా అన్నయ్యరా? అయ్యన్నా
యూనిఫామ్ తేలయ్యా.
యూనిఫామ్ తేలేదా?
లేపు లేపు. ఫైనల్గా బయలుదేరుతున్నాము. బేలర్కు ఉన్న చిన్న చిన్న రిపేర్లన్నీ కూడా కంప్లీట్ చేసుకొని అదేవిధంగా కొత్త రోలర్ అనేది మార్చుకొని బయలుదేరుతున్నాము. ఈ షాప్ వచ్చేసి మనకి తల్లాడ మెయిన్ రోడ్లోనే Shri Lakshmi Venkateswara agro agency main రోడ్లో అనేది ఉంటుంది. ఫైనల్గా వెళ్ళి మనము రోలర్ అనేది వేయించుకొని వచ్చాము. ముందు ముందు చూద్దాం, దీని ముందు ముందు వీడియోలలో దీని వ్యవహారం ఏందో చూద్దాము. ఒకవేళ మీకు కూడా నచ్చితే మాత్రం దీని గురించి తెలిసి ఉంటే కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి అలా పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఈ రోలర్ని వాళ్ళు ఎక్కడికైనా మనకి ట్రాన్స్పోర్ట్ అనేది కూడా చేస్తారు. ఒకవేళ మీకు నచ్చితే కంపల్సరీగా కావాలనుకుంటే మాత్రం నెంబర్ అనేది కూడా యాడ్ చేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా ఆ నెంబర్కి కాల్ చేసి ఒకవేళ నచ్చితే మీరు తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.